ఓం శ్రీ గురుభ్యో నమః. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఉషశ్రీ రామాయణం వినిపిస్తాను. కావలసిన వారు వినండి. ఇది వాల్మీకి రామాయణాన్ని ఉషశ్రీ గారు చక్కగా చిన్నగా చక్కగా అందరికీ అర్థమయ్యే తేట తెలుగులో చక్కగా వ్రాశారు. దాన్ని విని కావలసిన వారు విని తరించండి. దోషాలుంటే క్షమించండి. సాధ్యమైనంత వరకు దోషాలు లేకుండా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. నిన్న మొదలు బాలకాండ చదువుతున్నాను. బాలకాండలో ఎంతవరకు అయింది? పాయస పాత్ర వరకు మొదటి వీడియోలో చెప్పడం జరిగింది. ఈ రెండో వీడియోలో విశ్వామిత్ర నుంచి చెబుతున్నాను. కావలసిన వారు వినండి. రైట్, వినమ్మ నువ్వు. విశ్వామిత్రుడు కుమారులను వివాహం జరిపే వయసు వచ్చిందని పురోహితులతో మంత్రులతో సమాలోచనలు సాగిస్తుండగా విశ్వామిత్ర మహర్షి సింహద్వారంలో నిలబడ్డాడని ద్వారపాలకులు పరుగు పరుగును వచ్చి తడబడుతూ దశరథునికి నివేదించారు. వింటూనే దశరథుడు కులగురువులను ముందుంచుకొని చకచకా నడిచి విశ్వామిత్రునికి నమస్కరించి పురోహితులచే అర్ఘ్యపాద్యాదులు ఇప్పించి గౌరవంగా లోపలకు తీసుకువచ్చి ఉచితాసనం మీద కూర్చుండబెట్టాడు. విశ్వామిత్రుడు కుశల ప్రశ్నలు వేస్తుంటే, మహర్షి, మీ రాకతో మా గృహం పావనమై మా జన్మ ధన్యమైంది. మీ అనుగ్రహం వల్ల మేమందరము కుశలంగా ఉన్నాము. మా అదృష్టం వల్ల మీరు వచ్చారు. ఏ పని మీద వచ్చారో సెలవిస్తే దానిని క్షణాల్లో నెరవేర్చి మీ అనుగ్రహం పొందుతాను అన్నాడు దశరథుడు. విశ్వామిత్రుడు చిరునవ్వుతో, మహారాజా, ఉత్తమ వంశంలో జన్మించి బ్రహ్మర్షి వశిష్ఠుల శిక్షణలో రాజ్యపాలనం చేస్తున్న నీ వంటి వాడు లోకంలో లేడు. మా కోరిక నెరవేరుస్తావని చేసిన వాగ్దానం మనసులో ఉంచుకొని సావధానంగా విను అని తెలియజేశాడు. నేను ఒక యాగం చేస్తున్నాను. దానికి ధ్వంసం చేయడానికి రాక్షసులిద్దరు వచ్చి యాగకుండంలో రక్తమాంసాలు వర్షింపజేసి విఘ్నం కలిగిస్తున్నారు. యాగ సమయంలో మనస్సు ప్రశాంతంగా ఉండాలి. అందుచేత నేను వారిని శపించకుండా విడిచిపెడుతున్నాను. నీ కుమారుడైన రాముని నాతో పంపితే నా రక్షణలో తన తేజస్సుతో రాక్షసులను సంహరించి యాగాన్ని నిర్విఘ్నం చేస్తాడు. అందువల్ల కీర్తి లభిస్తుంది. మారీచ సుబాహులను సంహరించడానికి రాముడే సమర్థుడు. పుత్రప్రేమతో నా మాట తిరస్కరించక రాముని నాతో పంపు. రాముని సత్యపరాక్రమం నేను ఎరుగుదును. మీ కులగురువులు వశిష్ఠులు తపస్సంపన్నులైన ఈ మునీంద్రులు ఎరుగుదురు. ఇందువల్ల లోకంలో నీ కీర్తి, ధర్మం చిరస్థాయిగా ఉంటాయి. మంత్రులతో గురువులతో సంప్రదించి నిశ్చయించు. నా యాగం 10 రోజుల్లో పూర్తి కావాలి. కాలాతిక్రమణం కాకుండా నీ కుమారుని నాతో పంపు అన్నాడు. దశరథుని వదనంలో కాంతి తగ్గింది. హృదయం విషాదభరితం అయ్యింది. మనస్సు వ్యాకులం అయ్యింది. సింహాసనం దిగి నెమ్మదిగా అడుగులు వేస్తూ, నిండా 16 ఏళ్లు రాని నా బిడ్డను రాక్షసులతో యుద్ధానికి పంపలేను. అక్షౌహిణీ సేనతో నేనే వచ్చి రాక్షస సంహారానికి ప్రయత్నిస్తాను. నా శక్తి సామర్థ్యాలు ప్రదర్శించి తమ యాగం నిర్విఘ్నంగా పూర్తి చేయిస్తాను. మా రాముడు బాలుడు, విద్యలలో ఇంకా శిక్షణ పూర్తి కాలేదు. అస్త్ర విద్య ఎరుగడు, సంగ్రామాలు సాగించిన వాడు కాదు. ఇంతకాలానికి కలిగిన బిడ్డను విడిచి క్షణం బ్రతకలేను. కాదంటే రామునితో నేను నా సైన్యము ఉండి మీ కార్యం నెరవేరుస్తాము అని తెలియజేశాడు. ఇంతకు ఈ రాక్షసులెవరో, వారి శక్తి సామర్థ్యాలు ఏమిటో, వారి యుద్ధ పద్ధతి ఏమిటో చెప్పండి అన్నాడు. విశ్వామిత్రుడు, మహారాజా, పులస్త్య ప్రజాపతి కుమారుడు విశ్రమోసుడు, వాని కుమారుడు రావణుడు, వీడు కుబేర్ని సోదరుడు. తీవ్ర తపస్సుతో బ్రహ్మను మెప్పించి వరాలు పొంది ముల్లోకాలను హింసిస్తున్నాడు. ఆ రావణుని అనుచరులు మారీచ సుబాహులు. దశరథుడు, మహర్షి, దేవదానవ గణాలను పరాజితులను చేసే రావణుని ముందు నేనే నిలబడలేనే, ఇంకా నా బిడ్డ ఎంత, నన్ను అనుగ్రహించండి, నా కుమారుని పంపలేను అని తెలియజేశాడు. విశ్వామిత్రుడు, మహారాజా, ఇక్ష్వాకు వంశంలో పుట్టిన వారెవరూ ఆడిన మాట తప్పిన వారు కాదు, వాగ్దాన భంగం చేసిన వారు కారు. ప్రతిజ్ఞాభంగానికి నీ మనస్సు అంగీకరిస్తే హాయిగా నీ బిడ్డతో ఇక్కడే సుఖంగా ఉండు. ఆ మాటల్లోని అంతర్యం గ్రహించి వశిష్ఠుడు, మహారాజా, ఇక్ష్వాకు వంశంలో పుట్టిన ధర్మవ్రతపరాయణుడైన నువ్వు వాగ్దాన భంగ దోషానికి తలవొగ్గుతున్నావా? విశ్వామిత్రుడుండగా నీ రామునికి ఏ ప్రమాదమూ రాదు. ఈయన శక్తి ఎంతటిదో ఎరుగుదువా? ఈ విశ్వామిత్ర మహర్షికి అస్త్రవిద్య అంతా స్వాధీనంలో ఉంది. తపస్వి జనంలో అంతటి వారు లేరు. భృశాశ్వుని దివ్యాస్త్రాలన్నీ వీని కనుసన్నల్లో నడుస్తాయి. అవసరమైతే నూతనాస్త్రాలను సృష్టించగలడు. సందేహించక సంతోషంతో వారికి ఇచ్చిన వాగ్దానం చెల్లించు. ఆయన ఆ రాక్షసును సంహరించగలడు. నీ బిడ్డ మీద అనుగ్రహం ఉండి ఇక్కడికి వచ్చాడు, అది మన అదృష్టం అన్నాడు. దశరథుడు సంతోషంతో రామలక్ష్మణులను రప్పించి విశ్వామిత్రునికి అప్పగించాడు. రామలక్ష్మణులతో విశ్వామిత్రుడు బయలుదేరాడు. సుగంధభరితంగా చల్లగాలి వీచింది. వారితో సాగుతున్న విశ్వామిత్రుడు 3 పడగల కోడిత్రాచు వలె ఉన్నాడు. బ్రహ్మ వెంట అశ్వినీ దేవతల వలె రామలక్ష్మణులు సరయూ నదీ తీరం చేరారు.
విశ్వామిత్రుడు రాముని చేత నదిలో పాదాలు కడిగించి ఆచమనం చేయించి బల అతిబల విద్యలను ఉపదేశించాడు. నాయన, ఈ మంత్రోపాసన వల్ల అలసట, ఆకలి, దప్పికలు నిన్ను బాధించవు. భుజబలంలో నీ అంతవాడు లోకంలో ఉండడు. ఈ మంత్రోపాసనతో ముల్లోకాల్లో నిన్ను జయించగలవాడుండడు. ఈ విద్యను ఉపాసించడానికి తగినవాడు నీవే అని ఆశీర్వదించాడు. ముని ఆదేశానుసారం లక్ష్మణునికి ఆ మంత్రం ఉపదేశించాడు రాముడు. ఆ రాత్రికి నదీ తీరంలో పచ్చగడ్డి మీదనే నిద్రించారు. తెలతెల్లవారుతుండగా మహర్షి విశ్వామిత్రుడు మధురస్మితంతో మేలుకొలిపాడు. కౌసల్యా సుప్రజారామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహినికం. కౌసల్యానందవర్ధన, తెల్లవారబోతున్నదయ్యా, ఉషక్కాల సంధ్యావందనం నిర్వహించాలి, మేలుకో నాయనా అని లేపగానే వారు ఉభయులు నిద్రలేచి స్నాన సంధ్యావందనాలు పూర్తి చేసి మునికి నమస్కరించి ప్రయాణం సాగించి అనంగ దేశం దాటి సాయంత్రానికి గంగా సరయూ నదుల సంగమ ప్రాంతం చేరి ఆ రాత్రి అక్కడ విశ్రమించి అక్కడ మునుల ఆతిథ్యం స్వీకరించి గంగానదిని దాటి దక్షిణంగా సాగుతూ ఒక అరణ్యంలో అడుగుపెట్టారు. తాటక వధ. నాయన, ఒకనాడు ఈ ప్రాంతం అంతా చక్కని ఉద్యానవనాలతో, భవనాలతో, నరనారీ జనసందోహంతో కనుల పండుగగా ఉండేది. ఈ ప్రదేశానికి ఒక యక్షిణి చేరింది. ఆమె పేరు తాటక. దాని కొడుకు మారీచుడు. అది సునందుని భార్య. ఈ నగరంలోని ప్రజలందరినీ ఆ తల్లి కొడుకు హాయిగా ఆరగించడంతో ఇది అరణ్యం అయ్యింది. వాస్తవానికి యక్షులకు ఇంత బలం ఉండదు. కానీ తాటక తండ్రి తపస్సు చేసి బ్రహ్మని ప్రసన్నుని చేసుకుని తాటకను కుమార్తెగా పొందినప్పుడు బ్రహ్మ అనుగ్రహం వల్ల ఆ యక్షినికి 1000 ఏనుగుల బలం ప్రాప్తించింది. మనం వెళ్ళే దారిలో అది ఎదురవుతుంది. దాని కొడుకు కూడా శాపవశాన రాక్షసుడై బలవంతుడయ్యాడు. అగస్త్యమునీంద్రుడు దీని భర్తను యమసదనానికి చేర్చాడు. సాధువులను గోవులను హింసించే తాటకను సంహరించాలి. ఆడుదాన్ని చంపడం వల్ల పాపం వస్తుందని జంకకు. లోక కళ్యాణం కోసం చేసే పని వల్ల పాపం రాదు. ప్రజారక్షణ రాజధర్మం అని విశ్వామిత్రుడు చెబుతుంటే రాముడు తల వంచి పితుర్వచన నిర్దేశాత్ పితుర్వచన గౌరవాత్ వచనం కౌశికస్వేతి కర్తవ్యమవిశంకయా మహర్షి, మా తండ్రి గారి ఆదేశానుసారం మీరేం చెప్పినా చేయటం మా విధి అంటూ బాణం తీసి నారి సారించాడు. ఆ ధ్వనికి అడవిలో జంతువులన్నీ అదిరిపోగా తాటక కూడా క్షణకాలం చెలించి ఆ శబ్దం వచ్చిన దిశగా తీవ్ర వేగంతో వస్తుంటే చూసి రాముడు, తమ్ముడు చూశావా దీని భయంకర వికార రూపం? ఆడది కనుక దీన్ని చంపకుండా ముక్కు చెవులు కోసి కాళ్ళు నరికి విడిచిపెడదాం అంటూ ఉండగా ఆమె రాముని మీదికి దూకబోయింది. విశ్వామిత్రుడు రామలక్ష్మణులకు శ్రేయస్సు కలిగించే మంత్రాలను చదివాడు. తాటక అదృశ్యమై రాళ్లవాన కురిపించగా రాముడు బాణాలతో ఆ రాళ్లను దూరంగా విసిరాడు. అంతలో అది మీదికి రాబోతుండగా రాముడు దాని చేతులను ఖండించగా లక్ష్మణుడు ముక్కు చెవులు కత్తిరించాడు. భీకర గర్జనలతో తాటక శిలావర్షం ఆరంభించగా విశ్వామిత్రుడు, రామభద్ర, సంధ్యాకాలంలో రాక్షసులకు బలం ఎక్కువ అవుతుంది, త్వరగా ఆమెను సంహరించు అనగానే రాముడు శబ్దవేధిని సంధించాడు. తాటక విలవలలాడుతూ రాముని మీద పడబోగా మరో బాణంతో రొమ్ము చీల్చాడు. అది ప్రాణాలు వదిలింది. ఆ రాత్రి ఆ అడవిలో విశ్రమించి ఉషక్కాలంలో మేలుకాంచి సంధ్యావందనాలు ముగించారు. అప్పుడు విశ్వామిత్రుడు, రామభద్ర, లోకంలో ఎంతటి వారినైనా సంహరించడానికి తగిన అస్త్రాలు ఉపదేశిస్తాను అని దండచక్ర, ధర్మచక్ర, కాలచక్ర, విఘ్నచక్రాలతో ఐషీక, ఐంద్ర, వజ్ర, ఆగ్నేయ, వాయవ్య, వారుణాస్త్రాలతో ఉపసంహరణ మంత్రాలు ఉపదేశించి ప్రయాణం ప్రారంభించాడు. కొంత దూరం సాగారు. విశ్వామిత్రుని ఆశ్రమ ప్రాంతం చేరారు. ఆ సిద్ధాశ్రమవాసులైన మునులు వారికి స్వాగత మర్యాదలు పలికారు. విశ్వామిత్రుడు యాగదీక్షకు సంకల్పించాడు. రాఘవ, నేటి నుంచి 6 రోజులు క్రతువు సాగుతుంది. ఆ సమయంలో వారు మౌన దీక్షలో ఉంటారు అని మునులు చెప్పగా రామలక్ష్మణులు అప్రమత్తులై రక్షణ వహిస్తున్నారు. మారీచ సుబాహులు యాగం పూర్తిగానున్న సమయానికి ఆకాశంలో భీకర ధ్వనులు పుట్టి కారు మేఘాల వంటి దేహాలతో మారీచ సుబాహులు తమ రాక్షస సేనతో రావడం చూసి రాముడు మానవాస్త్రం విడిచాడు. ఆ బాణఘాతానికి ఆగలేక గిరగిరా తిరుగుతూ మారీచుడు సాగర తీరాన పడ్డాడు. ఆవేశంతో వచ్చే సుబాహుని మీదికి ఆగ్నేయాస్త్రాన్ని విడిచి వారిని భస్మం చేశాడు. వాయవ్యాస్త్రంతో రాక్షస సేనలను దిగంతాలకు పారద్రోలాడు.
విశ్వామిత్రుడు యాగం పూర్తి చేసి సంతోషంతో రామలక్ష్మణుల శిరస్సులను నిమిరి ఆశీర్వదించాడు. అంతలో రాత్రి చీకట్లు ముసరగా విశ్రాంతి తీసుకున్నారు. తూర్పు దిక్కులో అరుణకాంతులు ప్రసరించే వేళ లేచి సాంధ్యాకృత్యాలు నివర్తించి రామలక్ష్మణులు విశ్వామిత్రునికి అంజలి ఘటించి నిలబడ్డారు. విశ్వామిత్రుడు, రామభద్ర, మిథిలా నగరాధీశుడు జనకుడు సాగించే యాగదర్శనానికి వెడుతున్నాం. మీరు కూడా రండి. పరమశివుని ధనస్సు వారి రాజభవనంలో ఉన్నది. దానిని దేవ దానవ గరుడ గంధర్వులు కూడా ఎత్తలేరు. ఆ ధనస్సుని ఎక్కుపెట్టి బాణం సంధించాలని ఎందరో క్షత్రియ వీరులు ప్రయత్నించి నిరాశతో వెళ్ళారు. మీరు ఆ ధనస్సును చూడాలి అని ఆశ్రమవాసులందరినీ తిలకించి, నేనింక ఇటు రాను, హిమాలయముల్లో గంగా తరంగిణి ఒడ్డున తపస్సు చేసుకుంటాను, మీకందరికీ శుభమగుగాక అని రామలక్ష్మణులతో ఉత్తర దిశగా ప్రయాణం ప్రారంభించాడు. ప్రొద్దు గ్రుంకుతున్న సమయానికి రోణా నదీ తీరం చేరి స్నానం చేసి సంధ్యను ఉపాసించి అగ్నిహోత్రుని అర్చించి విశ్రమించారు. విశ్వామిత్రుడు వారికి నిద్ర వచ్చే వరకు కథలు చెప్పాడు. అక్కడికి ప్రస్తుతం ఈ రోజుకి స్వస్తి. ఏమి తర్వాత భాగం తర్వాత చెప్పబడుతుంది. ఏమి దోషాలుంటే క్షమించండి. అంతేనా? ఏమన్నా చెప్పాలి? దోషాలుంటే క్షమించండి అయ్యా. నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు.
అవి.